వేళ బాబు జిమ్మిక్కులు కొత్తేమీ కాదు. పత్రికలు చెప్పని నిజం, విషం చిమ్ముతున్న పచ్చ మీడియా. కుప్పం రెండో రోజు పర్యటనలో తెదేపా అధినేత చంద్రబాబు రాష్ట్రంలోనే యువతను ముందుకు తీసుకెళ్లాలని నేను భావిస్తే ముఖ్యమంత్రి జగన్ అందరినీ పెడదారి పట్టిస్తున్నారని తెదేపా అధినేత చంద్రబాబు విమర్శించారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో యువత తుప్పు పట్టిన సైకిల్ తొక్కి తొక్కి అలసిపోయారు. ఎన్నికల వేళ బాబు నక్కజిత్తులు, జిమ్మిక్కులు ప్రజలకు కొత్తేమీ కాదు. బాబు మీలాగా ప్రజలు అవివేకులు కాదు. ప్రజలు చైతన్యంతో, విఘ్నతతో 2024 ఎన్నికల్లో మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించి ముఖ్యమంత్రి చేసి త్వరలో తగిన బుద్ధి చెబుతారు. 2014 ఎన్నికల్లో బాబు వస్తే జాబ్ వస్తుందని అన్నారు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఎలా మోసగించి ఏమరపాటు చేశారో రాష్ట్రంలోని యువతీ యువకులను అడిగితే వారిని మభ్యపెట్టి రాజకీయ పబ్బం గడుపుకున్న వ్యక్తి ఎవరని అడిగితే వారి నుంచి వచ్చే సమాధానం చంద్రబాబు అని మాత్రమే వస్తుంది. ఇతర పార్టీలపై విమర్శలు చేసే ముందు మీరు చేసింది ఏమిటని ఆత్మవిమర్శ చేసుకున్నారా? నీ కొడుకు లోకేష్ ఎన్నికల్లో పోటీ చేయకుండానే, గెలవకుండానే నీ సుపుత్రుడికి మంత్రి పదవులు ఎలా కట్టబెట్టావు? రాష్ట్రంలో ఇతర సామాజిక వర్గాలు వ్యాపారాలు చేసి పరిశ్రమలు పెట్టి సంపాదించుకోవడం నేరమా? ఈ సామాజిక వర్గమైన కమ్మలు ఏ వ్యాపారమైనా చేసుకోవచ్చు. అక్రమదందాలు చేసి దోచుకొని బాబుకు కమిషన్ ఇస్తే చాలు, ఎలాంటి అభ్యంతరాలు ఉండవు. ఇతర సామాజిక వర్గం చట్టబద్ధంగా ఏం చేసినా మీకు పచ్చకామర్లు వచ్చిన మాదిరిగా కనిపిస్తుంది. మీకు అంతా పచ్చగానే కనిపించడం సహజం. వారిని అవినీతి పరులుగా ముద్ర వేస్తావు. ఏది చేసినా నీ సామాజిక వర్గం వారే చెయ్యాలి. ఎవ్వరూ బతకకూడదు, ఏ ఒక్కరూ ఉండకూడదు అన్నది వారు ఏది చేసినా చట్టబద్ధం అవుతుంది. బాబు అధికారంలో ఉన్నప్పుడు కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చిన సంక్షేమ పథకాలు, ప్రభుత్వ భూములు, స్థలాలు కట్టపెట్టడానికి పడిన పాట్లు, మార్చి మార్చి గంటకొకసారి కొత్త జీవోలు, అసెంబ్లీలో మార్చిన శాసనాలు రాష్ట్ర ప్రజలు ఇంకా మర్చిపోలేదు. మీ వైఖరిని అర్థం చేసుకున్నారు. ప్రజలకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పారదర్శక సుపరిపాలన అందిస్తున్నారు. దీంతో వైసీపీ ప్రభుత్వంపై విశ్వసనీయత మరింత పెరిగింది. కళ్ళు మూసుకొని పాలు తాగుతున్న పిల్లి నన్ను ఎవరూ చూడడం లేదన్న చందాన ఉంది ఈ చంద్రబాబు వైఖరి. రాజన్న బిడ్డ ప్యాలెస్లో కాకుండా ప్లాట్ఫామ్పై ఉంటారా చంద్రబాబు?
నీవంటే నారావారి పల్లెలో 2 ఎకరాల భూమి, పూరిల్లు ఉన్న సామాన్యుడివి. జగన్మోహన్ రెడ్డికి నీ స్థాయికి పోలిక ఏమిటి? మహనీయుడు డాక్టర్ ఎన్టీఆర్ అల్లుడు అయిన తరువాత నీకు రాజయోగం పట్టింది. ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి దొడ్డిదారిన ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు అడ్డదారిలో రాష్ట్రాన్ని దోచేసి లక్షల కోట్ల రూపాయలకు అధిపతి అయ్యారు. ఇప్పుడు సత్యహరిశ్చంద్రుడి మాదిరిగా చంద్రబాబు నీతి పలుకులు బొంకుతున్నారు. ఎన్నికల వేళ రాష్ట్ర ప్రజలపై చంద్రబాబుకు అమాంతంగా ప్రేమ పుట్టుకొస్తుంది. కరోనా సమయంలో మీ అడ్రస్ గల్లంతయింది. ప్రాణాల మీద తీపితో నువ్వు, నీ సుపుత్రుడు, నీ దత్తపుత్రుడు రాష్ట్రానికి రాకుండా హైదరాబాదు బంకర్లో దాక్కున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కరోనా సమయంలో ఆపదలో ఉన్న రాష్ట్ర ప్రజలను క్యాలెండర్లోని సంక్షేమ పథకాలు చెప్పిన విధంగా అమలు చేయడంతో పాటు ప్రజల ప్రాణాలకు జగన్ ప్రాణాన్ని అడ్డువేసి సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు, ప్రభుత్వ ఉన్నతాధికారులతో క్వారంటైన్లు ఏర్పాటు చేసి మెరుగైన వైద్య సేవలు అందించడం ద్వారా ప్రజల్ని మృత్యుంజయులుగా చేశారు. జగన్మోహన్ రెడ్డి అనుకుంటే నీ ప్రతిపక్ష హోదా ఎప్పుడో పోయేది. ప్రజాస్వామ్యంలో అన్ని వ్యవస్థలు ఉండాలనే సంకల్పంతో మీ జోలికి రాలేదు. నీ కోరిక తీరే సమయం ఆసన్నమైంది. తొందరపడద్దు. నీవు సీఎం సీట్లో ఉంటే ఒకలా, మరొకరు ఉంటే ఇంకోలా రాష్ట్ర ప్రజలు మారిపోతారా చంద్రబాబు? ప్రజాస్వామ్యంలో ఎన్నికల ద్వారా ప్రజలు ఇచ్చిన నిర్ణయం అంతిమ తీర్పు అని తెలుసుకోలేని నిస్సహాయ స్థితిలో పచ్చ మీడియా, చంద్రబాబు, లోకేష్, పవన్ ఉన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.